తండ్రి ఇల్లుని చూసుకోవడానికి ధనం మొత్తం ఖర్చు పెట్టేది తండ్రి లేదా తల్లి అనుకున్నాం కాసేపు జాబ్ చేస్తున్నట్టు తల్లి జాబ్ చేస్తుంటే ప్రొటెక్షన్ గా ఇంట్లో వాళ్ళందరికీ ఏం కావాలో చూసుకునేవాడు తండ్రి అనేవి కూడా సెకండ్ ఇంకొక కాయిన్ ఇంకో అదర్ సైడ్ ఉంటుందిగా.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
అలాగే శని ఏంటంటే ఉద్యోగం ఎవరికైనా రాలేదు అంటే శని అనుగ్రహం లేదని అర్థం. శని అనుగ్రహం ఉంటే ఉద్యోగం వస్తుంది వ్యక్తికి.
ఓకే. ఉమ్,
దశమాధిపతి శని అని చెప్పారు శాస్త్రంలో. రెండవది ఏమిటి, వ్యాపార అభివృద్ధికి కూడా శని కారకుడు బుధుడితో పాటు.
ఉమ్, ఉమ్,
లాభాధిపతి బుధుడు శని. ఎందుకంటే న్యాచురల్ గా మీరు కనుక చూస్తే చక్రంలో మనకి జ్యోతిష్ శాస్త్రంలో మేషం నుంచి తీసుకుంటే శని దశమ లాభాధిపతి.
ఉమ్,
దశమం అంటే వృత్తి, లాభం అంటే లాభాలు. అలాగే ఎన్ని యోగాలు ఎన్నో చెప్తుంటారు. గజకేసరి యోగం ఉందండి, మీకు బుధాదిత్య యోగం ఉందంటే కదా, అమల యోగం ఉంది, విమల యోగం ఉంది, లేకపోతే చాలా ఉంటాయి, ఇట్లా చాలా ఉంటాయి.
ఉమ్,
ఒకటి రెండు అండి, అనఫా సునఫా యోగాలు ఇట్లా ఉన్నాయి కదా, కేమద్రమ యోగాలు, పంచమహాపురుష యోగాలు ఉన్నాయి కదా. ఎందుకు యోగించట్లేదంటే శని కనుక బాగోపోతే ఏది, శని ఆయుష్ కారకుడు.
ఉమ్, ఉమ్.
శని ఆయుష్నిస్తే ఈ యోగాలన్నీ మీరు అనుభవించగలరు. ఆయుష్యే లేకపోతే ఏ యోగం
ఏ యోగం?
అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మీరు మొట్టమొదటిగా శని అనేది నెగటివ్ కోణంలో ఆలోచించడం కానీ ఉచ్చరించడం కానీ చేయకూడదు, చాలా పెద్ద దోషం.
ఓకే.
ఇప్పుడు సంథింగ్ మీకు ఎవరో మీ ఫ్రెండ్ ఉన్నారమ్మా, సంథింగ్ ఆ అమ్మాయి పేరు అరుణాను ఏదో అనుకోండి.
ఉమ్,
ఆ అమ్మాయి చక్కగా అన్ని చేస్తుంది మీ ఆఫీస్లో, ఉదాహరణకి మీ ఆఫీస్లో అన్ని చేస్తుంది. మనం ప్రతిసారి అరుణ అనే అమ్మాయిని తిడుతున్నాం, అరుణ సంథింగ్ ఎక్స్ ఏదో కారణం, ఈ అరుణ అంటే మళ్ళీ అరుణ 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 అనుకోగలం అనుకుందాం, అరుణానో ప్రియానో లయానో ఏదో అనుకుందాం.
ఉమ్, అవును. ఉమ్,
ఆ అమ్మాయినే తిడుతూ ఉన్నాం ప్రతిసారి, ఆ మళ్ళీ ఇలా అయింది, ఆ మళ్ళీ ఇట్లా అవుతుంది ఇలా అవుతుంది.
ఉమ్,
కానీ నిజంగా ఆ అమ్మాయి ఏమీ చేయట్లేదు, ఇబ్బంది ఏం పెట్టట్లేదు, మంచి కూడా చేస్తుంది ఆఫీస్కి.
ఉమ్.
ఇప్పుడు ఎలా బాధపడుతుంది, అరే ఏంటిది పొద్దున్నే 10 o'clock ఆఫీస్కి రావాల్సిందే, 9:30కే వచ్చేస్తున్నాను, 6కో 5కో వెళ్ళిపోవాల్సిందే, నేను నైట్ 8 అయినా 9 అయినా కూర్చుంటున్నాను, నవ్వు ఇలా చేస్తున్నాను, వీళ్ళేంటి నన్ను ఇట్లా అనుకుంటున్నాను బాధపడ్డప్పుడు ఇది ఎలాగైతే మనకి ఎఫెక్ట్ కొడుతుందో, శని విషయంలో పూర్తిగా తెలియకుండా ప్రతిదానికి శని శని పట్టింది శని పట్టింది వాడితే వాళ్ళకు కూడా నెగిటివ్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది.
ఎంత మంచి చేసినా ఎలాగే. అవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
శనిగాడిలా తగులుకున్నాడు, శని పట్టింది ఇలా మాట్లాడుతుంది.